అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నర్సంపేట మండలం ద్వారకాపేటలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో మహిళా సంఘం డైరెక్టర్ మోతే నీరజ మాట్లాడుతూ మహిళల భద్రత, హక్కుల పరిరక్షణపై కీలక సూచనలు చేశారు. మహిళలు ఎలాంటి హింసకైనా తలొగ్గకూడదని, ఉపేక్షించకూడదని ఆమె స్పష్టం చేశారు. సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే పోలీసులను సంప్రదించాలని, లేదంటే మహిళా సంఘాల దగ్గరకు రావచ్చని, తమ సంఘం పూర్తి గోప్యతతో సహాయం అందిస్తుందని నీరజ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నీరజ. ఈరోజు స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవము కనుక మనము స్త్రీల గురించి మాట్లాడుకుందాము. స్త్రీల గురించి అత్యాచారాల కంటే ముందు మనం ఆడపిల్లల్ని చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళను డేరుగా పెంచాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. ఆడపిల్లలు మగపిల్లలని తేడా చూడకుండా ఇద్దరిని ఒకేలాగా పెంచుతూ వాళ్ళ కరాటా కానీ చిన్నప్పటి నుండి ఆడపిల్లల మీద ఎలా అత్యాచారాలు జరుగుతున్నాయో అట్లా చిన్నప్పటి నుండి మనకు పిల్లలకు చెప్పి మనము వాళ్ళని ధైర్యంగా పెంచాలి. అప్పుడు మనకు మన పిల్లలు ఎవరో వచ్చి మనల్ని ఏదో చేస్తారని కాకుండా వాళ్ళు వాళ్ళకు జరిగే వాటి మీద వాళ్ళే డేరుగా నిలబడతారు. ప్రతి చిన్నారిని మనం ఒక బాధ్యతాయుతంగా సమాజం నుండి వాళ్ళను వాళ్ళను ఎలా కాపాడుకోవాలో కూడా మనం చిన్నప్పటి నుండి పిల్లలకి అది ఒక క్లాస్ లాగా చెప్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. ఇంతటితో అందరికీ నమస్కారం.